హాయ్ అండి, welcome another video in our channel. మీకు ఈ వీడియోస్ ఇంతలా నచ్చుతాయని తెలియక ఎన్ని రోజులు పెట్టలేదండి. ఇప్పుడు ప్రతి ఒక్క టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. సో ఇప్పుడు టాపిక్ ఏంటి అని అంటే, కొందరు ఉంటారండి మన ఫ్యామిలీ విషయంలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. అసలు వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు చూసుకోవచ్చు కదా. అయినా వాళ్ళని అనే ముందు మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలి కదా. సో ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉందనుకోండి, అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, అన్న, వీళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి వీళ్ళ ఫ్యామిలీ అంతా సెటిల్ అయిపోయింది. తర్వాత వేరే అనదర్ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కదా, లైక్ మనకి తెలిసిన వాళ్ళు, చుట్టాలు ఎవరో, వీళ్ళింట్లో ఏం జరిగితే వాళ్ళకెందుకు? సరే, వీళ్ళింట్లో జరిగే విషయాలన్నీ ఒక పర్సన్ ద్వారా వాళ్ళకి తెలుస్తున్నాయి. వాళ్ళు ఇచ్చే ఉచిత సలహాలు ఈ ఫ్యామిలీ ఎందుకు పట్టించుకోవాలి? అంటే తెలివి ఎక్కడ లేదు, మన వాళ్ళ దగ్గరే బుద్ధి లేదు. సో ఇలా ఉన్నన్ని రోజులు ఏ సంసారాలు కూడా పైకి రావండి. అయినా ఒకళ్ళ ఫ్యామిలీ గురించి ఇంకొకళ్ళు మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది? అవసరమే లేదు. ఎవరి ఫ్యామిలీ వాళ్ళది. ఇప్పుడు మీ ఫ్యామిలీలో ఎన్నో ఇష్యూస్ అవుతాయి, అలా అని వేరే ఫ్యామిలీ వాళ్ళు వచ్చి మీ ఫ్యామిలీలో చేపెట్టారనుకోండి, వాళ్ళందరూ ఒకటైపోతారు. ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం బ్లేమ్ అవుతారు. సో ఇలా కాకుండా ఉండాలి అని అంటే ఎవరి ఫ్యామిలీ వరకు వాళ్ళు ఏ విషయాలు కూడా బయటికి తెలియకుండా వాళ్ళలో వాళ్ళు సాల్వ్ చేసుకొని ఇంటి విషయాలు బయట పెట్టకుండా ఉంటే ఏ సంసారాలైనా బాగుంటాయండి. అది చిన్న ఫ్యామిలీ అయినా సరే, పెద్ద ఫ్యామిలీ అయినా సరే, ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. ఈ జనరేషన్లో ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేటెడ్ ఉన్నాము. ఎవరేంటి అనేది ఒకసారి తెలిసినప్పుడు వాళ్ళని దూరం పెట్టేసి మన ఫ్యామిలీ వరకు మనం మాత్రమే హ్యాపీగా ఉండాలి. లేనిపోని తలకాయ నొప్పులు పెట్టేసుకొని వాళ్ళు చెప్పిన మాటలు వింటూ మీ ఫ్యామిలీని మీరు స్పాయిల్ చేసుకున్నారనుకోండి, లాస్ట్కి మీ జీవితాలే ఎట్టు కాకుండా పోతాయి. చెప్పిన వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో వాళ్ళు బాగానే ఉంటారు, కానీ విన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు మాత్రం స్ట్రగుల్ అయినంత ఎవ్వరు స్ట్రగుల్ అవ్వరు. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనకి ఒక్కసారి చెప్తారు, రెండు సార్లు చెప్తారండి, మాటికి కూడా ఎవరు చెప్పరు. ఒకటి రెండు సార్లు దెబ్బ తిన్నాము చెప్పారు అంటే దాన్ని అవాయిడ్ చేసేసి మన ఫ్యామిలీ వరకు మనం ఉండడమే బెస్ట్ అని నేను అనుకుంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి.